డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం ద్రాక్షారామంలో దక్షిణ కాశీగా పేరుగాంచిన ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి దేవస్థానం వద్ద ఈ నెల 8వ తేదీ శనివారం రాత్రి అంగరంగ వైభవంగా స్వామివారి అమ్మవార్ల దివ్య కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీ భీమేశ్వర స్వామి కళ్యాణం అనంతరం మంగళవారం శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి మంగళవారం రథంపై పురవీధుల్లో ఊరేగితూ అత్తవారి ఊరైన వేగాయమ్మపేట గ్రామం చేరుకుంటారు. అక్కడ విశేష పూజాది కార్యక్రమాలు, సాంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమాలు కనుల వైకుంఠంగా నిర్వహించారు. 12వ తేదీ బుధవారం నాకబలి, వసంతోత్సవ, త్రిశూల చక్రస్నానం ఆలయ వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తజనం ఆలయానికి పోటెత్తారు. ఇక్కడికి విచ్చేసిన అశేష భక్తజనం బుధవారం చక్ర స్నానాలు చేసి స్వామివారి అమ్మవార్లను దర్శించుకొని దేవదేవుని కృపకు పాత్రులయ్యారు. ఇక్కడ సప్త గోదావరి పుణ్య తీర్థంలో స్నానం ఆచరించి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయని, అంతేకాక ద్రాక్షారామ క్షేత్రంలో కొలువైన భీమన్న భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటే ఈతి బాధలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. దేవస్థానం సహాయక కమిషనర్ కార్యనిర్వహణ అధికారిని అల్లు వెంకట దుర్గా భవానిని సుదూర ప్రాంతాల నుంచి ఆలయానికి వచ్చిన అశేష భక్త జనానికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లను చేసి పర్యవేక్షించారు. అలాగే స్వామివారి దివ్య దర్శనార్థం ఆలయానికి విచ్చేసిన వేలాది మంది భక్తులకు శ్రీ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి నిత్య అన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో భోజన సౌకర్యం కల్పించారు. ఈ సందర్భంగా స్వామి వారి అమ్మవార్ల వసంతోత్సవం, త్రిశూల చక్ర స్నానాలు అత్యంత వైభవోపేతంగా నిరాటంకంగా కొనసాగించినందుకు భక్తజనమంతా సంతృప్తిని వ్యక్తం చేశారు. పోలీస్ శాఖ డీఎస్పీ రఘువీర్, సిఐ వెంకట నారాయణల ఆధ్వర్యంలో సిబ్బందితో పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశారు.
శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి దేవస్థానం ద్రాక్షారామం పంచారామ క్షేత్రాల్లో ఒకటి, అలాగే త్రిలింగ క్షేత్రాల్లో ఒకటి. త్రిలింగ క్షేత్రాలనగా ద్రాక్షారామం, కాళేశ్వరం, శ్రీశైలం. అదేవిధంగా ఇక్కడ వెలిసినటువంటి శ్రీ మాణిక్యాంబ అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో 12వ శక్తిపీఠంగా విరాజిల్లుతున్నారు. కాబట్టి ఈ ప్రసిద్ధ పుణ్యక్షేత్రానికి నలుమూలల నుంచి విశేష చేస్తూ ఇక్కడ ప్రధానంగా శివరాత్రి మహోత్సవం, అలాగే కార్తీకంతో పాటుగా